ఒక ఊళ్ళో ఒక బంగారు వ్యాపారము 5 లక్షలు విలువగా చేసిన బంగారం చైను వేరే ఊరికి ఇవ్వాలని వెళ్తాడు రైల్వే స్టేషను. అప్పుడు ఆ విషయము తెలుసుకుని దొంగ కూడా అదే ట్రైన్ ఎక్కుతాడు. అప్పుడు ఆ బంగారు వ్యాపారంకి ఈడే దొంగ అని తెలిసిపోతుంది. అతను ఇంకా పడుకోలేదని దొంగ కూడా పడుకోలేడు. ఆ తర్వాత అతను దొంగ పడుకున్నాడని బంగారు వ్యాపారస్తుడు కూడా పడుకుంటాడు. ఆ తర్వాత తను ఉన్న నెక్లెస్లు విలువగల బంగారము ఆ దొంగ పడుకున్నాడు కదండి, తన జోబులో వేసేసి తను కూడా ప్రశాంతంగా పడుకుంటాడు. ఆ తర్వాత దొంగవాడు లెగిసి మొత్తం అంతా లెగిసి మొత్తం అంతా వెతుకుతాడు, ఎక్కడా కనబడదు. అప్పుడు తను లెగిసి, అయ్యా మీ బంగారం ఎక్కడ పెట్టారో నాకు తెలీదు, మీరు చెప్తే నేను మాత్రం ఈ వృత్తి మానేసి హ్యాపీగా బతుకుతాను అని చెప్తాడు. అప్పుడు అంటాడు, నీ జేబులో వెతుకయ్యా, నీ జేబులో ఉంటుందంటే నువ్వు వెతికితే నువ్వు ఎప్పుడూ భోగాలు అనుభవించేవాడివి అని అంటాడు. అందుకే జీవితంలో ఎదుటి లోపాలు మనం చూస్తాం కానీ మన లోపం మనం ఎప్పుడూ చూసుకోము. మన లోపాన్ని ఎప్పుడు చూసుకుని ఎప్పుడు అప్పుడు బాగుంటాం. ఏమంటాడు? ధర్మో రక్షతి రక్షితః. ఎవరికి మనం చేయకూడదు.